వెల్కమ్ టీవీ న్యూస్ గురజాల నియోజకవర్గం వైసీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ శాసన సభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి నాయకత్వంలో పిడుగురాల పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు రచ్చబండు ప్రాంతంలో కోటి సంతకాల ఉద్యమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల అవగాహన పెంచడమే లక్ష్యంగా నిలబడింది ఈ సందర్భంగా పార్టీ గ్రామ వార్డు కమిటీల అనుబంధ విభాగ కమిటీల నియామక కార్యక్రమం కూడా నిర్వహించారు వైసీపీ పట్టణ వార్డు ముఖ్య నాయకులు పిడుగురాల మున్సిపల్ వైస్ చైర్మన్ ఎస్కే జై లాలుద్దీన్ అధ్యక్షులు మాదల కిరణ్ కుమార్ బూత్ వింగ్ అధ్యక్షులు ఇల్లూరు వెంకయ్య మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే దర్యావలి బీసీ సెల్ అధ్యక్షులు చింతల జానకి రామయ్య యువత అధ్యక్షులు మంద సుధీర్ సోషల్ మీడియా అధ్యక్షులు తమ్మిశెట్టి దుర్గారావు వాణిజ్య విభాగ అధ్యక్షులు గోపవరపు హనుమంతరావు పాల్గొన్నారు పోటీ సంతకాలు సేకరణి ఎందుకు అనగా రెండు వేల పంతొమ్మిది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికి మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయి పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపుగా ఒక ఐదు సప్ల మిగతా మొత్తం ఎయిటీ సెవెంటీ పర్సెంట్ పూర్తయిపోయింది అలానే మన పిల్లలలో కూడా అదే దశ అదే గనక మళ్ళీ గనక జగన్మోహన్ రెడ్డి గారికి గెలిచినట్డితే మనకి వాటికి వైద్యం అందుబాటులో పెట్టింది మనందరం ఫ్రీగా వైద్యం చేయాలి కానీ చాలా ఇరవై నాలుగు ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చేరుకున్న రాజకార్యకారాలు కాదు ఇది ఒక మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం మనం చూస్తూనే ఉంటాం గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఆర్టీసీని ప్రైవేట్కరం చేసి అంత ఇబ్బంది పడ్డాము అలానే ఇప్పుడు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్కరం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టాలి అది మనం కొంచెం గమనించి మనం మెడికల్ కాలేజీని మన సంతకాలతోటి గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మన మెడికల్ కాలేజీని మనం సాధించుకునే వరకు మనం పోరాడదామని చెప్పేసి మీ అందరికీ సదమతంగా తెలియజేస్తుంది కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సంస్థ విజయాద్రి గారికి నా ధన్యవాదాలు థ్యాంక్ యూ పార్టీలు ఏ పార్టీ వాళ్ళకి తప్పు చేసినా అక్కడికి పోవాల్సింది అందుకోసం ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయితే మనం గుంటూరులో చూస్తాం ఎంతమంది డెలివరీ చేస్తారంట ఒక మంత్రం మీద ఇద్దరిని గుర్తులు ఇంకా చాలామంది వరండాల్లో పండుతుంది అంటే అక్కడ వైద్యం దొరుకుతుంది కానీ వసతులు లేవు అంటే ఎక్కువ తక్కువ మెడికల్ కాలేజీ మెడికల్ హాస్పిటల్ ఉంది కాబట్టి అంత తిరిగి జరుగుతుంది అదే నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క వైద్యశాల ఉంటే మెడికల్ కాలేజీ ఉంటే అక్కడ ఒత్తిడి తగ్గించి ఇక్కడ మనకి ఇదవుతుంది దాదాపుగా ఇట్లాంటి కాలేజీలు అన్ని చోట్ల కట్టాలనేది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయం దాన్ని మరి ఈ రోజున నీరు కారణం అనేది ఈ ఈ ప్రభుత్వం యొక్క కుట్ర అందుకోసం దీనికి వ్యతిరేకంగా మనందరం కూడా మన వాటిలో ఇల్లుళ్ళు తిరిగి అందరికీ వివరంగా చెప్పి వాళ్ళ చేత సంతకాలు చేపించి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ దీనికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి విద్యకి వైద్యానికి పెద్ద పీట వేశారు ఆ వైద్య పీట వేసిన దానికి కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది మన పల్నాడు ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకొస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని కాసుమహేష్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మెడికల్ కాలేజ్ ఒకటి మన మన ఏరియాకు కూడా పిడురాలకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజ్ చాలా వరకు పూర్తయ్యాయి ఇక్కడున్న మన పిడిరాల మెడికల్ కాలేజ్ కూడా ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ వైద్యశాల కళాశాల కూడా చాలా వరకు పూర్తిగా వచ్చింది ఇప్పుడున్న కుటుంబ ప్రభుత్వం ప్రైవేటీ పరంగా చేస్తుంది దయచేసి కుటుంబ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం అయ్యా పేదవాడు చదువుకోవాలి పేదవాడు వైద్యం చేయించుకోకూడదా పేదవాడు చదువుకోవాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది వైద్యం కోసం హాస్పిటల్కి వెళ్తే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది దయచేసి మీరు ప్రైవేటీకరణ చేయొద్దండి గవర్నమెంట్ పరంగానే అది నడపండి ఎందుకంటే అది ప్రజల ఆస్తి ప్రజల హక్కు దయచేసి మీరు ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ పరంగానే వైద్య కళాశాల హాస్పిటల్ రెండు నిర్వహించాలని కోరుతూ ఉన్నాను అలాగే ఈ ప్రాంతంలో గతంలో మనకి యాక్సిడెంట్ జరిగితే గుంటూరు విజయవాడ హైదరాబాద్ దాకా పోవాలి వచ్చేది మార్గ మధ్యలో చాలామంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి అటువంటి ఒక్క ప్రాణం కూడా ఒక్కరు కూడా చనిపోకూడదని మన కాసు మహేష్ రెడ్డి గారు మన పల్నాడు ప్రాంతానికి మనిహారంగా ఉంటుందని మెడికల్ కాలేజ్ కూడా తేవడం జరిగింది దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉండండి ప్రైవేటీకరణ చేయద్దాం గవర్నమెంట్ పరంగా నడపండి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇరవై ఐదో వార్డు ప్రజానీకానికి నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను